Welcome to SumanTV. సాయంకాలం అప్పటికప్పుడు చేసుకునేందుకు పిల్లల కోసం atukula mixture చూద్దాం. అయితే ఇదేంటంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చక్కగా ఒక వారం 10 రోజులు నిలవ కూడా ఉంటుంది. ఏమైనా ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు కూడా చేసి పట్టుకెళ్ళిపోతే డబ్బాలో ఉంటుంది. ఏదైనా ఫుడ్ దొరకకపోతే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. మా కజిన్ వదిన ఒక ఆవిడ చాలా కాలం క్రితం అండి, మా అమ్మ ఉన్నారు అప్పటికి 15 years back. నేను ఒకసారి మేము మా పిన్ని గారు ఒక ఆవిడని కలవడానికి వెళ్తే పెద్దవాళ్ళకి తినడం కోసం చేసి పెట్టారు మా వదిన, సుజాత వదిన. ఆవిడ ఎంత లెస్ ఆయిల్లో చేసి పెట్టారంటే, నాకేంటంటే మిక్స్చర్ అనగానే బాగా నూనె, ఆ డబ్బాలో అడుగునంతా నూనె చేరటం నాకు అలాగే తెలుసు. మా పెళ్ళిళ్ళప్పుడు ఏదైనా ఫంక్షన్లప్పుడు అప్పుడు వంట వాళ్ళతో చేయిస్తే ఇంత నూనె ఫుల్గా పెట్టడం, దాంట్లో ఇంత అటుకులు వేసి దేవటమే తెలుసు, ఆయిలీ ఫీల్ అనమాట. అయితే మా సుజాత వదిన చేసింది చూసి ఆ తర్వాత నేర్చుకున్నాను నేను ఇది. ఆవిడ ఎంత తక్కువ నూనెలో ఎంత సింపుల్గా చేశారో, నూనె వాసన వస్తుందమ్మా అలా ఎందుకు ఇట్లా చేయొచ్చు అన్నారు. కొద్దిపాటి నెయ్యి, ఒక వారం రోజులు ఉంటుంది అండ్ ఆయిలీ ఫీల్ ఉండదు. పిల్లలకి ఏం చేయొచ్చు అంటే సాయంకాలం రాగానే గబుక్కున్న ఏదైనా, ఇవి ఎండాకాలం కదా, ఉల్లిపాయలు కానీ కొంచెం కీరా ఒక టమాటా కట్ చేసి ఈ చుడువాలో వేసి కలిపేసి ఇచ్చేస్తే హాయిగా తినేస్తారు. మంచి స్టమక్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. నూనె లేని మిక్స్చరే నాకు ఇష్టం. ఎవరికి ఇలా కావాలో వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చు హాయిగా. దీనికి సన్న అటుకులు దొడ్డటుకులు ఏవి కుదిరితే అవి తీసుకోండి. ఇవి తింటే ఏంటంటే కొంచెం కడుపులో నొప్పి వస్తుందన్న భావన ఉంటుందండి. వేయించేస్తే పర్వాలేదు. కొంచెం మూకుడు కాస్త పెద్దది పెట్టుకుని అటుకులు ఒక పెద్ద కప్పు అనుకోండి, ఇది మనం ఇంచుమించుగా పావు కిలో పైన ఉన్నాయి. వీటిని ఒకసారి వేయించేద్దాం. పేపర్ అటుకులు కూడా చేసుకోవచ్చు మీకు చాతొస్తే, అంటే నచ్చితే కనుక దాని రుచి. అటుకులు ఒట్టి మూకుడులో పోసి వేయించేసేద్దాం. క్రిస్పీగా అయ్యేదాకా వేయించండి. ఇవి మనం సన్న అటుకులు తీసుకుంటే కొంచెం తొందరగా అవుతాయి, దొడ్డ అటుకులు తీసుకుంటే కొంచెం టైం పడుతుంది. ఇంక ఇందులో నూనె నెయ్యి ఏం వేయలేదండి. ఈ ఒక్క పని ఓపికగా చేస్తే చాలు. అంటే ఆయిలీగా లేకపోతే ఎలా అనిపిస్తుంది కదా, ఆయిల్ నెక్స్ట్ టైం దీని తర్వాత వేసే పదార్థాల్లో నూనె వేసుకుంటాం, నూనె కానీ నెయ్యి కానీ. వేగిపోయినాయి, మళ్ళీ మూకుడు ఉండనివ్వండి. మీరు ఆయిల్ వేసుకుంటారా నెయ్యి వేసుకుంటారా చూడండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెమే నెయ్యి. ఇందులో నుంచి మనం వేయాల్సినవి ఏమేమి పదార్థాలు, పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు. మనం ఏ మూకుడులో వేసామో అదే మూకుడులో వేస్తామండి. మళ్ళీ ఇవన్నీ వేసి కలుపుకోవటానికి పెద్దది పెట్టాను అంతే. దీంట్లో ఏం చేద్దామంటే ఇప్పుడు మన పదార్థం ఎంత ఉంది, హాఫ్ కేజీయే కదా, పెద్ద కప్పులు లెక్క పెట్టుకోవద్దు. సుమారుగా ఒక గుప్పెడు పల్లీలు అనుకోండి అంతే.
పల్లీలకే కొంచెం వేపు ఎక్కువ పడుతుంది. 2 స్పూన్లు నెయ్యి వేసాను. కావాలంటే ఒక్క స్పూనే వేయండి, మాకేం అభ్యంతరం లేదు. పల్లీలు వేగాక అదే గుప్పెడు పుట్నాల పప్పు వేస్తున్నాను. పుట్నాలు ఇవి ఏంటంటే నూనెలో మామూలుగానే కరకరలాడతాయి కదా, నూనెలో వేగేసరికల్లా మరింత కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. మనం ఆయిల్ పెట్టుకుంటే ఏదైనా గారెల నూనెలు అలాంటివి ఉన్నాయనుకోండి, అప్పుడు నూనెలో ముంచి వేసుకోవచ్చు. కానీ దీనికోసమే నూనె పెట్టి ఎంత నూనె పెట్టాల్సి వస్తుందంటే వేస్ట్ కదా అనిపిస్తుంది. పల్లీలు పుట్నాలు వేగాక కాసినన్ని జీడిపప్పులు వేయండి. చాయిస్ మంది ఒకవేళ ఉంటే, ఇంట్లో ఉంటే కనుక. తర్వాత కొంచెము ఎండు కొబ్బరి కొంచెం పల్చగా చీరాను చూడండి, ఈ చీరేని ముక్కలు కూడా వేసేసేయండి. ఎండు కొబ్బరి వేగితే బాగుంటుంది. కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు కూడా చేస్తారండి. ఇవన్నీ కూడా మందే చాయిస్, మనం ఎట్లా అలవాటైతే అట్లా చేసుకోవచ్చు, ఏది నచ్చితే అది. ఒక 2-3 పచ్చిమిర్చి సన్న చీలికలు చేశాను. చిట్టి ముక్కలు కనుక చేస్తే చిన్నపిల్లలు అయితే కష్టం, పంటి కిందకు వస్తే కారంగా అనిపిస్తుంది కదా. పెద్ద ముక్క అయితే తీసి పక్కన పెట్టడానికి వీలవుతుంది. బాగా వేగిపోనివ్వండి. దీంతోపాటు ఒక 2-3 రెబ్బల కరివేపాకు. పచ్చిమిర్చి చిటపట్లాడుతుంది, కరివేపాకు కూడా చిటపట్లాడుతుంది. కొంచెం మరి కాస్త వేగనిస్తే బాగుంటుంది. మన చుడువాకి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం ఎర్ర కారం వేద్దాము. చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కారం కాస్త గొట్టొస్తుంది. ఇంట్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే అది వేసుకోండి. స్టవ్ ఆపేసి మనం అటుకులు పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి ఇందులో పోసేద్దాం. ఒకసారి పైకి కిందకి కలిపేస్తే atukula mixture రెడీ. దీన్ని ఇలాగే డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇందాక ముందు చెప్పుకున్నాం కదా, ఒక కీరా సన్నగా కట్ చేయటం, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేయటం, ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసి కాస్త కొత్తిమీర వేసి నిమ్మరసం వేసుకోవచ్చు. ఇది ఎండాకాలం కాబట్టి మామిడికాయ కూర వేస్తే చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ మరాఠీ టేస్ట్ వస్తుంది. బాంబే సైడ్ కనుక మనం ఎక్కడైనా అవుటింగ్కి వెళ్తే చుడువాలో ఆమ్చూర్ కానీ లేదా మామిడికాయ కూరు, ఈ కలెక్టర్ మామిడికాయలు ఉంటాయి చూడండి, అవి వేస్తారు. అది కూడా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో, చాలా కొత్త రుచిగా ఉంటుంది. ఈ మామిడికాయ కొత్తిమీర రెండు కలిసిన టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి మళ్ళీ అనుమానం లేకుండా పైకి కిందకి కలిపేసేయండి. చూడండి, అస్సలు ఆయిలీ ఫీల్ లేదు, చాలా తక్కువ. ఇలాంటిది డబ్బాల పోసి మనం ఊరు పట్టుకెళ్తే కిందకి నూనె రాదు, నెయ్యి కూడా ఏం పెద్దగా కనిపించదు. వారం రోజుల పాటు ఇదే ఫ్రెష్ వాసనతోటి ఉంటుంది. అండ్ ఆయిలీ ఫుడ్ తిన్న ఫీల్ కూడా ఉండదు. ట్రై చేసి చూడండి.